Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకు ఈ రీతిగా అవకాశాన్ని, సమయాన్ని దయచేస్తున్నందుకే ప్రభుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క పునరుత్థాన దినం ఆదివారం రోజున దేవుని సంఘముగా మనం దేవుని మందిరంలో కూడి దేవుని ఆరాధించడానికి దేవుడు మనందరికీ దయచేసినటువంటి ఈ శుభ దినాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మార్కు సువార్త నుండి మనం ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మార్కు సువార్త ఆరో అధ్యాయము ముప్పై వచనం నుండి నలభై నాలుగో వచనం వరకు. ఈ భాగంలో ముందుగా మనం ముప్పై నుండి ముప్పై నాలుగో వచనం వరకు చదువుకుందాం. అంతటా అపోస్తలులు యేసునొద్దకు కూడి వచ్చి తాము చేసినవన్నీ బోధించినవన్నీ ఆయనకు తెలియజేసిరి. అప్పుడు ఆయన, మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకొనుడని చెప్పెను. ఏలయనగా అనేకులు వచ్చుచు పోవుచు నుండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశం లేకపోయెను. కాగా వారు దోణి ఎక్కి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళిరి. వారు వెలుచుండగా జనులు చూచి అనేకులు ఆయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి. కనుక యేసు వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా యేసు దయగల కాపరి, జీసస్ the compassionate shepherd. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యేసు దోణి ఎక్కి తన శిష్యులతో పాటుగా విశ్రాంతి తీసుకోవడానికి ప్రశాంతమైనటువంటి ప్రదేశానికి ఆయన వెళ్ళినట్లుగా లేఖనంలో మనం చదువుతున్నాం. వారు ఎప్పుడైతే ఏకాంత స్థలానికి బయలుదేరారో అనేకులు ఆయన వెళ్ళుచున్న విషయాన్ని గుర్తెరిగి గొప్ప జనసమూహము ఆయన్ని అనుసరించినట్లుగా మనకు వాక్యం తెలియజేస్తుంది. వారు ఆయన యొద్దకు రావడం యేసు వారిని చూసి వారి మీద కనికరం పడి వారికి దేవుని వాక్యాన్ని బోధించడానికి ఆయన విశ్రాంతిని విడిచిపెట్టి అనేకమైన సంగతులు ఆయన వారికి బోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
సాయంకాలం అయినప్పుడు తినడానికి ఏదైనా తెచ్చుకోవడానికి ప్రజల్ని పంపించమని శిష్యులు యేసు ప్రభుకి సూచించారు. కానీ యేసు వారికి ఆయన స్వయంగా ఆహారం పెట్టాలని ఆయన నిర్ణయించుకున్నాడు. ఆయన వారి కాపరిగా వారి యొక్క ఆకలిని తీర్చాలని ఆయన ఆలోచన చేశాడు. అంతేకాకుండా ఈ పనిలో శిష్యులు కూడా పాల్గొనేలాగా యేసు ప్రభు చేశాడు. ఒక వ్యక్తి దగ్గర ఉన్నటువంటి రొట్టెలు చేపలు తీసుకొని ఐదు వేల మందికి యేసు ప్రభు ఆహారాన్ని పంచిపెట్టాడు. అందులో స్త్రీలు, పురుషులు, పిల్లలు వారు సమృద్ధిగా వారు తినగలిగినటువంటి ఆహారాన్ని దేవుడు వారికి అందించాడు. ఈ యొక్క గొప్ప అద్భుతాన్ని యేసు ప్రభు ఆయన చేసినట్లుగా ఈనాటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే ముప్పై నాలుగు నుండి నలభై నాలుగు వచనాల్లో ఆయన మన కాపరి, యేసుక్రీస్తు మనల్ని నడిపించే దయగలిగినటువంటి కాపరి, మనల్ని పోషించగలిగినటువంటి కాపరి అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. ఈ లోకంలో ఉన్నటువంటి రాజులు, ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి ఇతరులు అనేకులు కూడా బలహీనమైనటువంటి వ్యక్తులను చూసుకోలేకుండా ఉన్నారు. గొర్రెల వలె శక్తి లేని బలహీనులను వారు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఉన్నటువంటి వ్యక్తులుగా కనిపిస్తున్నారు. అయితే యేసు ఆయన ప్రజల యొక్క అవసరతను తీర్చేటువంటి కాపరిగా ఉన్నాడు. యేసు వారిని పచ్చిక బయలులో నడిపించేటువంటి వాడుగా, వారికి సమృద్ధి అయిన ఆహారాన్ని ఇచ్చేవాడుగా ఉన్నట్లు దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి యేసు మాత్రమే మనకిచ్చేటువంటి నిజమైన విశ్రాంతిని, నిజమైన సంతృప్తిని ఇవ్వగలిగినటువంటి వాడు. కాబట్టి ఆయన మన కాపరి అని మనం గుర్తించాలి, ఆయన మీద మనం ఆధారపడి జీవించాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనిస్తే ముప్పై ఏడు నుండి నలభై ఒక్క వచనాల్లో మన దయగల కాపరి మనము ఆయనకు చేతులుగా, ఆయనకు కాళ్ళుగా మనం ఉండాలని కోరుతున్నాడు. ఆయన వలె మనం ఈ లోకంలో ఈ దయను, కనికరాన్ని కనుపరచాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. పన్నెండు మంది శిష్యుల ద్వారా యేసు ప్రభు ప్రజలకు ఆహారం ఇచ్చినట్లే ఈరోజు మన ద్వారా ప్రజల యొక్క అవసరాలు తీర్చాలని, ప్రజలకు మనం కనికరాన్ని కనుపరచాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి యేసు అవసరత ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనము వారికి మన యొక్క సహాయ హస్తాన్ని అందించేవారుగా ఉండాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని మీద మనం ఆధారపడుతున్నప్పుడు, ఆయన మన కాపరి అయినప్పుడు మనకు కావలసినవన్నీ ఆయనే చూసుకుంటాడు, మనకు అవసరమైనవన్నీ కూడా ఆయనే ఇస్తాడు అనేది ఈ లేఖనంలో మనం చూడగలుగుతున్నాం. కాబట్టి దావీదు ఇరవై మూడో కీర్తనలు అంటున్నట్లుగా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మన జీవితానికి యేసయ్య కాపరి అని మనం గుర్తెరిగితే, ఆయనపై ఆధారపడితే మనకు ఏ లేమి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా ఆయనే మనల్ని చూసుకుంటాడనేది ఈ లేఖనంలో మనం జ్ఞాపకం చేయబడుతున్నాం. కాబట్టి ఈ రోజున మనకున్న పరిస్థితి ఏదైనా, మనకున్న అవసరత ఏదైనా మన దయగల కాపరి మన గురించి ఆయన శ్రద్ధ తీసుకుంటాడనే సత్యాన్ని మనం మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ మన ప్రతి పరిస్థితిని దేవునికి మనం అప్పగించుకొని దేవునిలో మనం కొనసాగాలనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి అట్టి కాపరిని మనం ఎప్పుడు కూడా గుర్తెరిగి ఆయన మీద ఆనుకొని జీవించేటువంటి జీవితాలు ప్రతిరోజు మనం కలిగి ఉండాలనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. అప్పుడే మన యొక్క అవసరతలు, మన యొక్క పరిస్థితులు అన్నిటినీ కూడా దేవుడు ఆయన తన ఆధీనంలో ఉంచుకొని మనకు సహాయం చేస్తూ ఉంటాడు. అట్టి కృప దేవుడు మన అనుదిన జీవితంలో మనకు ఇవ్వాలని దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప సమృద్ధిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, నీ సమృద్ధి ద్వారా నాయనా మేము ప్రతి అవసరతను పొందగలుగుతూ ఉంటాం, తీర్చుకోగలుగుతూ ఉంటాం. ప్రభా, నీకు వందనాలు. నీ యొక్క సరఫరాను ఆస్వా ఆస్వాదించడానికి, నీ యొక్క కృపను మేము అనుభవించడానికి నాయన, అలాగే నీ కృపను ప్రభా, నీ కరుణను ఇతరులకు మేము అందించేటువంటి కృప మాకు సహాయం దయచేయమని మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్నటువంటి ఈ యొక్క డైలీ రిఫ్లెక్షన్స్, అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.